నిన్ను కొలిసే దేవుడు ఎవరో తెలిసిన?
ఎవరప్పా?
వినగా పట్టు పుట్టిన యాగిలాసిన వాలుగొండలో శివశివమంటూ శివుని కొలసేదే శివుని రేకలు కలిగిన వాడు శివుని బలాన్న పుట్టినాడు రా శివరామ. వాలుగొండ మరి పట్టణమున పట్టు పుట్టిన పట్టు కూకిన శివ శివ అంటూ శివదానం చేస్తే శివరాగమరట్లము విభూతి రేఖలు కలిగిన వాడు ఈశ్వర భక్తుడు.
పట్టణమున పొద్దు పుట్టిన పొద్దు కూకిన. అవును, ఎల్లవేళ శివశివం అంటూ శివుని ధ్యానించాల.
అవును,
ఒకవేళ ఎవరైనా తెలియకుండా గోవిందాన్ని పలికినా
గోవిందంటూ గొంతు కోసిరా వాళ్ళు
గొంతు పోయేసి మేము.
చెప్పే లోపల ఇట్లా బాధపడి ఏమని లేబరా లేబరా
రేయ్ లేయ్యా
చచ్చిపోయినాడని చెప్పు.
అంతేలే.
ఏమి చచ్చిపోయినాడా?
చచ్చిపోయాడు పోడా
ఎవరు చెప్పారు?
వాడే.
వాడి చచ్చిపోయినాడు మాట్లాడతాడా? చచ్చిపోయినాడు మాట్లాడతాడా మీరే?
చపాతే చపాతే
లే నా లేపా.
దాంట్లో పెట్టకుండా నేను.
ఏమే?
రేయ్ చెప్పినా ఉంటుందా? వాడు కొడుతున్నారు.
ఎవరు వాడు? వాడు వాడు అంటున్నాడు.
పోలే, నిన్ను మాట్లాడలేదు.
మీరు మాట్లాడుకుంటారు.
వాడు కొడుతున్నారు.
ఎవరు వాడు?
కుక్క మరిగింది అనుకో,
కుక్కల గురించి, మన గురించి కాదు, కుక్కల గురించి.
కుక్కలు లేవు.
మళ్ళా ఏందో మన గురించి.
నీది
వాడిని లేపుతాను, వాడినే అంటున్నాడు.
నీకు దండ కొడతాను, కొడుతున్నాడు.
నీకు దండం పెడితే నన్ను లేపుతామే.
లే
నువ్వు నెగడకపో, నెగడకపోయినా సిగ్గులేని జలమాలు.
గోవిందన్న వాడిని గొంతులు కోసడము, నారాయణ వాడిని తీ నాలుక నాలుకలు తీసడము.
ఏయ్ గొంతులు కోస్తావా? ఒడిస్లో మార్కెట్ పెట్టుకో,
ఏం మార్కెట్?
చికెన్ మార్కెట్. గొంతులు కోసి
గోవింద అనే వాక్యం నా చెవులకు అగుపడిచో గొంతులు కోసడము.
అగపడేదా వినపడేదా?
వినపడేది అగ్గుపడుట రెండు ఒకటే. అవును, అగ్గుపడుట అంటే కనిపించుట, వినపడుట గొంతులు కోసడము.
అట్లా అట్లా వినపడింది అనుకో, గొంతులు కోసేసి.
ఎక్కడన్నా బాగుంటారా సభ?
నారాయణ వాక్యము
ఎవరిని ఇచ్చిరా?
ఇచ్చిరా
ఇచ్చి నువ్వు ఉన్నిస్తావే మనిషినా?
ఇచ్చా నుంచి వాసన వస్తున్నది.
నువ్వే లేపుకొని పోతావు కాలు తింటే.
ఏమి
ఇచ్చి నేనేమంటే నువ్వు వింటావా?
వద్దంటే నేను నేను అది అప్పుడు
లే,
మన ఇద్దరు ఇన్న వాయినండి ఇప్పుడు దాయి దాయినమ్మా అంటాను. సరేలే,
మీరే మాట్లాడుకుంటున్నారు, నన్ను మాట్లాడతారా? నన్ను మాట్లాడతారా, మీరు మాట్లాడుకుంటారు?
నేను నిన్న చెప్పిన రెడ్డి అరెస్టారా మనమా మాట్లాడకూడదంటే రెడ్డి అందిరే నా పుట్టుకోసి నేను ఆయనకి భయపడేది అన్నాడు.
అప్పుడు దించిందే కొంచెం టెంపర్ పెరిగా.
ఎక్కడ లేస్తాడు నువ్వు?
పుట్టుకోసి తెచ్చి ఇస్తానని తెచ్చి ఇచ్చింది లేదంటే నేను
వీరికి పుట్టుకోసు కూడా వేస్తారా? వీరి కష్టానికి పుట్టుకోసు అవసరమా?
వేస్టే కదా నువ్వు అడిగిందే, పుట్టుకోసి వేస్టా?
మొట్టకోసి వేస్ట్ వేస్ట్ తుడుచుకునే
పుట్టకోసుకు మంత్రి
మీరు ఎక్కడ పోండి.
4.5 దెంకి ఎక్కడ పోయేకలే.
అవునా?
పుట్టకోసు కుట్టుకోవచ్చు కానీ సార్ చెప్పినట్లు డైపర్ తెచ్చి మనకి.
ఏంటి పోసుకుంటా అంట
రేపు నుంచి అందరికీ కార్లో డైపర్లు వేయరా. ఏడంటే ఆడ అద్దె పొద్దు లేకుండా నిలుపుతాండారు.
అవునా?
ఇది ఉండగా వాలుగుండాపుర పట్టణమున బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర కులము వారి సుఖశాంతములతో ఐదు ఆరోగ్యములతో చిల్లగా వర్జిల్లుచున్నారా?
ఉండగా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య ఆహా, మన ప్రజలకేం చూడు, అటు పక్క బ్రాహ్మణులు, ఇటు పక్క వైశ్యులు, ఇక్కడ శూద్రులు, అక్కడ సునకములు, ಎಲ್ಲರೂ సుఖశాంతములతో ఆయురారోగ్యములతో పా.
మన పరిపాలన అంటే అట్లానే ఉంటుందిరా.
అవి శునకములు.
ఇవే హాయ్, ఇది కుక్కరా?
అంటే అది
ಎಲ್ಲರೂ సుఖశాంతములతో ఉంటే నేను కొత్తగా గడిచిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నీలకో మేదకములతో బహుశృంగారంగా అలంకరించి ఉన్నావా?
ఆహా ఆహా అలాగనే అలంకరించానప్పా.
ఇప్పుడే కొలువు సావిడికి బయలుదేరవలను.
సరే,
కొత్తగా నువ్వు కట్టించినాడు రా కొలువు సావిడికి బయలుదేరను, కొలువు సావిడికి తారవస్తాను. ఏమరు ఎట్టొచ్చు నువ్వు?
ఏమైనా ఊరికే
ఏమి నువ్వు నా దగ్గరకు వచ్చి నిలబడుకున్నావు? లే, నిలబడుకుంటే దానికి అది నిన్ను బండిలో పెట్టుకోలేదు.
ఆ?
మా పాత సేవ చేయలేవా?
ఇవా? చెప్పు.
అట్లా కాదురా, కూర్చొని.
అంటే రెడ్డి అంటే అంత లెక్క లేదేమో నీకు. ఆ? ఆవిడికి నీ మగానికి వాడి దద్దమ్మ మాదిరి కనపడతాడా?
ఎవరు వాళ్ళు?
గమ్మునుండి అమ్మ చూడా.
ఏమి?
టీ ఎత్తుకొచ్చి ఈయనకి ఇవ్వకూడదని మళ్ళీ అట్లా తిరుక్కొని పోయేదా?
అందుకాదు బాయ్.
నువ్వు గమ్మునుండ్రా.
ఎవరు?
మనుషుల మీద కొంచెం లెక్క జముందిమ్మా. ఎక్కడ బాయ్ అమ్మా?
ఆయన ఎత్తుకొని ఇంట్లోకి వెళ్ళిపోయాడు ఇప్పుడు.
రెడ్డికి భయపడి వెళ్ళిపోలేదా?
అయ్యో.
రెడ్డికి భయపడి కాదు వెళ్ళిపోయింది, ఈడికి భయపడి.
Pass please.
Pass.